మొద్దు మొక్కపోడు ఇంకెంతసేపు పంటడో. టైం ఏమో 6 కాబట్టి గిరాకీ వచ్చే టైం ఆయే. ఇంకా చాయ్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. నా పని నాకే సాలైతాంది, ఇంకెప్పుడు వస్తాడో మరి.
ఏం ఒరుతున్నావు పెద్ద బిడ్డ ఒరినట్టు? ఈ జగన్ తోముకొని రావద్దా? ఇంకా సాయ పెడితే ఏం ఇట్లా పెట్టాడు.
ఆ, అన్ని పనులు నాతోటి అంటే అయితే ఇంకా అదొక్కటి తోమలేదు కావచ్చు. తోముకొని వస్తే ఏమైతుంది?
రాత్రి తోముతాను, రాత్రి ఒకటి 10, 11 కాబట్టి, పండుగ వరకు నాకు ఒకటి కాబట్టి.
ఆ, మరి ఈడ పని నేనే చేయాలా, ఇంట్లో పని నేనే చేయాలా? అన్ని నాతోటి ఏడైతానే మరి. నా చెప్పనొచ్చి చాయ్ పెట్టుపో.
సాయం నాకు.
ఏడి పని అన్నే ఉన్నది, ఇంకిన చేస్తాడట పని గీళ్ళకచ్చి.
పిండి అయితే కలుపు.
ఆ, మా కలుపుతానా. ఈ మిరపకాయలు కోయొద్దా?
కొయ్యమ్మ కొయ్యి. రోజు నన్ను కొయ్య పెడతా ఆగు. ఎండ బాగా కొడుతుంది ఇవాళ. గిరాకీ లేదు, మన లేదు. బీడని తాగుదాం. అయిందా?
ఆ, కట్ చేస్తానా. నువ్వు బీరువు, పీరుతూనే ఉండు. పొద్దు పొద్దుగాలనే మొదలు పెట్టినావా? ఎవరన్నా వచ్చేటోళ్ళని రానియవు.
నువ్వైతే మిరపకాయలు తీరలేవు. మాకు ఎత్తున్నాను కానీ. కానీ
నువ్వు బీరువు.
ఇది కొలివి. ఇది నడుతా నడుతుంది పని.
ఈ మిరపకాయలు చూడు ఎంత దొడ్డున్నాయో. సన్న మిరపకాయలు తెస్తే ఏమవు, ఇంత పిండి తక్కువ పడు కదా. నువ్వేమో మందిని బాగు చేయి, మన గురించి ఆలోచించకు.
ఈ బీరకాయ. అవునే, నీకు ఎవడు చెప్పిండే? నాకు చెప్తున్నా మిరపకాయ గురించి. దొడ్డు మిరపకాయ వేసినావు అనుకో, పిండి తక్కువ పడుతుంది. ఒక మిరపకాయ వేసి 10 రూపాయలు తీసుకోవచ్చు. దీనికి అన్ని తెలుసాట. కానీ ప్రజలు కానీ.
మాగానిస్తానా, నువ్వేమైనా వేసేది ఉన్నదా?
అడవంట సిలిండర్ కాడ సేపు నేను ఎత్తా, నువ్వు ఎత్తావా? నువ్వు ఇట్లా ఎత్తావా ఏంది?
పొద్దు పొద్దుగాలనే అదిరకు, వచ్చేటోళ్ళు రారని చెప్పిన, సప్పుడేక నీ పని నువ్వు చూసుకోపో.
నువ్వు చేసుకో మూసుకో, నీ మా పోతా, నాకు మా తెలుసు.
అదురుతోటి పని స్టార్ట్ చేయొద్దు, అది కొస మొదలెల్లది.
ఆ కొసలు వారేకు, అవి బజ్జీలు ఎత్తా, చిన్న కడిగే అవి. ఏమవుతుంది ముక్కులు?
ఆ, మా ఎత్తతి. ఇక ఉన్న ఈ కొసరితోటి కడతాడు బిల్డింగు. ఆ ఉన్నప్పుడే కట్టు చేతనైతే లేదు కానీ రోజు రోజు ఓడగొట్టుకుంటా.
ఏం ఒరుతువే అని నీ నోరు తాళమేనా సప్పుడేక? ఏ రపరప ఉండదు. ఊరికి ఒర్రకు చెప్తానా, బీపీ లేపినా అనుకో, షట్టర్ కింద గంట గాలం పట్టుకొని సెర్ర కొత్త చేపలు పట్టుకురాను.
ఆ, తెల్లారులెత్తే చేపలకు పోతా, చేపలకు పోతా, చేపలకు పోతే. అద్దప్ప ఇంకో పని రాదా? మరి ఈడ బజ్జీలు చేసుకుంటే 4 రూపాయలు వస్తాయి, బతుకుతామన్న తెలివి లేదు.
ఈ గిన్నె, పిండి గిన్నె అది.
సత్తవు చేపలు తిని తిని.
ఏయ్, పిండి గిన్నె ఏది? పిండి కలుపుతా.
ఇగో కలుపుకో. జిమ్మలు పట్ట పోతాడట, జిమ్మలు పట్ట.
ఏ పట్టు కలపండి పిండి, పావు కిలో కలపాలా?
ఏంది పావు కిలోనా? పావు కిలో ఎవని ముక్కులో పెడతావు? ఓహో, నీ ప్లాన్ అట్లున్నదా? ఈ బజ్జీలు సగం చేసి మళ్ళీ అక్కడ చేపలు పట్టబోదామని చూస్తానవా? కలుపు చెప్పనా? కిలో మిరపకాయలు ఏమో తెచ్చిండు, పావు కిలో పిండి కలిపల్లా అంటాడు పనికిమాలినోడు.
అవునే, సందొరుకు చేపలు అంటున్నావేందే? చెప్తే వింటలేవా నువ్వు? నిన్నే తెత్తియాలి చేపలు. పొద్దు కనుకో తింటివి, పొద్దులేసరికి కల్లా పులుసు లేదు, తినచ్చావు ఇటు. మళ్ళీ సందు దొరకంగానే నాకు అదవుతుంది.
ఆ, మాజాల్తి మనం ఒర్రుకుంటుంటే పని ఇన్నే వంటది కానీ నువ్వైతే అయి చెయ్యి. అగో మందందరు వత్తాండ్రు, ఇంకెంతసేపు?
ఆనే.
ఆ?
సోడ ఎక్క తక్కువ వస్తున్నా, ఇలా మిరపకాయ బజ్జీ ఇంత దొడ్డు ఉబ్బాలే. ఒక్కడంటే బొత్త ఆవిడే కావాలి ఒక్కొక్కంది.
ఏ సోడ ఎక్కువ పోయకు, నూనె ఎక్కువ ఇడుతుంది. తెలిసి చేస్తావో తెలియక చేస్తావో.
పిండి పిండి ముద్దులు ముద్దులు ఉంటుంది. ఎవరు పిండి అలా ఏడు తెచ్చినావు పిండిది?
చీ రామా, గా బీడి పక్కకు పారేయ్. ఇగో గి మిర్చి పట్టుకుపోయి అయిపో. అగో మంది వత్తాండ్రు, ఇజ్జత్ పోతుంది.
అయిపోయింది.
తీసి పారేయ్ దాన్ని.
అది పానం గుంజుకొని పడితే బీడికి అందులో ఉంటేనే ఇది తక్కడక పని ఆడుతుంది, లేకపోతే ఆడది.
పిండి
అన్న, మిరపకాయ బజ్జీలు అయినాయా?
అన్న, కాలేగాని కొద్దిగా లేట్ అయింది.
చాయ్ ఏందన్న?
సాయి కూడా పెట్టలేదు.
నాకు ఇంత లేట్ అయింది, చాయ్ పెట్టలేదు అన్న.
ఏ ఉన్నది తమ్ముడా, నేను ఇంటికన్నా పెట్టుకొచ్చిన, ఆగు, పోతా. ఇగో తమ్ముడు.
ఆ.
కానీ కానీ ఇంకెంతసేపు చేస్తావు? ఇలా జామ్ చేస్తాను. అగో మందందరు రాబట్టే, పో నడు, వేయిపో.
ఆగా, పిండి కలపద్దా? మంచిగా కలపద్దా పిండి?
గంట ఆయే నువ్వు కలపబట్టి పిండి. అందులో ఏమున్నదో నడువు ఇక లే, పో.
గడ్డలు గడ్డలు వస్తుంది పిండి.
పో, నూనె వేడి చేయిపో నడు.
ఏ పిల్ల, బజ్జీలు కాలే ఇంకా?
తాత, ఎత్తన గరం గరం ఆడ కూర్చో, నీకెత్తా.
పిల్ల, ఇవాళ నువ్వు పొద్దుగాల చెప్పు.
ఏ తాత, నేను కొంచెం చేపలు పట్టుకొచ్చినా, పొద్దు కడిగి అనే వరకు లేట్ అయింది. మీ మనవరాలు ఊరుకోవాలి. ఏ, అయిపోయినా గరం గరం ఆ తాగు వేసిస్తా. ఏ రాయే, మీ తాతకు బజ్జీలు ఇత్తురా, మిరపకాయ బజ్జీలు. ఎంతసేపు వచ్చాడు మనిషి, కనిపిస్తలేడా?
ఇగో తాత, పొద్దు పొద్దుగల గిరాకీ నీదే, మాకు మంచి గిరాకీ రావాలి, అందుకే నీకు ఒక్కటి ఎక్కువ వేసిన.
ఫుల్ గిరాకీ వస్తుంది.
సరే.
తాత ఎట్లనే, కమ్మగా ఉన్నాయా?
అసలు ఉన్నాయి మిరపకాయలు.
ఆ?
కమ్మగా ఉన్నాయి.
తిను సపరి.
ఏ తిరుపన్న, అయినా బజ్జీలు?
అయినా.
నువ్వు ఇవి వేయంగా బీడి తాగుడేంది? ఎట్లుంటుంది?
ఏ ఇప్పుడు అంటూ పెట్టిండే చూడు కాదా అనే.
ఈ బజ్జీలు వద్దు, మిరపకాయలు వద్దు, ఏదద్దు పో.
ఏ అయ్యో, అయిపోయా. అయ్యో. దా, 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 దా. దా, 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 దా. కూర్చో, కూర్చో.
అందుకే నిన్ను అద్దని చెప్పేది. ఎందుకు ఇసొంటి లెక్కలు చేస్తావు? అచ్చే గిరాకీని పోగొడతాను పనికి మాలినోడా. ఒక్క పని చేత కాదు నీకు. ఆ బీడి అవసరమా ఇప్పుడు?
రాపో తీరావు.
అందరిని అట్నే మరగొడతావా? ఇవాళ మన పని అయినట్టే.
పో, ఏ దాగపో బిడ్డ దగ్గర.
మంచిగా ఎయ్. సగం సగం పడతాను పిండి.
మంచిగా ఎత్తారా పో మరి, ఇగో.
మాకేయత్తది, మాకు ఎందుకయ్యా? పని చేయ శాత కాదు, ఏం కాదు కానీ ఒక్క బీడి తాగుడైతే ఎత్తా.
చెల్లె సేవయ్. ఇక పైసలు నిన్నటి ఇయ్యాలటి తీసుకో.
అరే ఆవురా. అరే, నేను మనకు దగ్గర టైం లేనట్టుంది యారా.
అరే, అయినా లేనప్పుడే టకన పోయి తినేద్దాం పా.
అరే, ఇలా మనం మంచిగా మిర్చీలు తిందాంరా. తిరుపతి అన్న మస్తు చేస్తాడు.
అరే, అది లేనప్పుడు టకని అవతల పడదాం పార్రా.
ఏమన్నా అయితే తిరుపతి అన్న చూసుకోడా?
అంటే పా.
నమస్తే.
నమస్తే.
ఒక ప్లేట్ బజ్జీ.
ఎత్తా కూసోపోరి. ఇగో, గిరాకీ వచ్చింది, ఈ పిల్లలు వచ్చారు గివి.
ఆ, వస్తాను, వస్తాను.
ఏం తింటారా?
వచ్చిర్రా పిల్లలు, ఏం కావాలి?
అరే, ఒక ప్లేట్ మిర్చి బజ్జీ.
ఒకటేనా? ఎన్ని ప్లేట్లు?
నాలుగు.
నాలుగు. పైసలు తెచ్చిర్రు కదా?
తెచ్చినాం.
సరే, ఉండుర్రి.
తిన్నాక ఇస్తా పో.
అరే, మనం పైసలు ఉన్నాయన్నాం కానీ మన దగ్గర ఒక్క రూపాయి లేవు కదరా.
ఏం కత్తి, తిన్నాక ఆటం అయితే ఇటు, జోపుడైతే అటు. మీరిద్దరు పిరికి పిత్తులలో పాడైనేంద్రా? ఏమన్నా అయితే నేను చూసుకోనా? తిరుపతి నొక్కు మెల్లగా.
ఏ గంతేరా, మనం కూర్చుడు ఈడనే ఉండాలి. ఏమన్నా అయితే తిరుపతి అన్న చూసుకోడా?
అంతే. ఆయన గట్నే అంటత్తి. అరే, అది నొత్తు సపరేట్ ఉండు.
తినుర్రి.
అయ్యో అదినే కొన్ని ఉల్లిగడ్డలు ఎత్తేమో ఎక్కువ ఖర్చు అవుతుందని అనుకున్నావా?
ఏ ఉల్లిగడ్డలు పిరం రేటు ఉన్నాయి, ఏదైతే పిల్ల తినుర్రి తినుర్రి తినుర్రి.
తినురా మీరు, సరిపోతే మళ్ళీ తెప్పించుకుందాం.
ఇగో ఇది ఎత్తావా ఏంది పకోడీ?
నువ్వెయ్యి, నాకే రాదు.
ఏవా?
నాకే రాదు.
సరిపట్టు నేను ఎత్తా కానీ.
రా, ఎట్లున్నాయి మిర్చీలు?
మంచిగా ఉన్నాయి, జోరుదారున్నాయి.
ఆ? ఏవి?
నువ్వేసినావా మిర్చీలు?
ఏ నేనే వేసిండ్రా, దానికి వేస్తారా? సరపంగా తినురి.
అందుకే మంచిగా ఉన్నాయి.
ఏ సార్?
ఆరా మన వాళ్ళు అని ఈడికి వచ్చింది. ఇప్పుడు అది నుండే ఉత్తా బుక్ అవుతుంది కారా. ఇప్పుడు ఎట్లా? అయినా పైసలు ఇవ్వంది అయితే విడిచిపెట్టదు.
మరి ఇప్పుడు మెల్ల తిరుపతి పిలిచారు. అరే ఇక కడుపు నిండిందా, పోదామా?
అరే పోదామంటే తిరుపతి అన్న నువ్వు అది నాన్నే ఉన్నారు కారా.
మరి ఇట్టరా తిరుపతి అన్న పిలుద్దామా?
మరి పిలువు.
తిరుపతి అన్న ఇదా ఇదా.
సరిపోదా తేవా ఇంకా?
ఏ సరిపోయినాయి కానీ
మళ్ళా
అన్న నీకు ఒకటి చెప్పాలి.
చెప్పరా.
వైనా లేదా అని ఉబ్బుకుంటూ వచ్చినాం షాప్ కాడికి. ఇప్పుడు ఎట్లనే తినే తింటివి, మా పైసలు లేవు.
ఇప్పుడు తిన్నారుగా చాలా పోరి, సపడేక్కడ చూసుకుంటా.
సార్ పర్రా రే
అగో పోతారు, పైసలు ఇచ్చిర్రా?
మా ఇద్దరు కాంతి నువ్వు అయ్యాయి
ఇచ్చి రాయలేదు అది చెప్పు నాకు.
ఇచ్చిరు కాంతి
ఇచ్చిరా? ఏ డబ్బాలు వేసినావు పైసలు చూపి.
అలానే
అగో ఏడిచ్చిర్రు? అవి అప్పుడున్న పైసలేనా?
ఇద్దరు కాంతి ఏమవుతుంది ఇప్పుడు నీకు?
నీకేమైనా బుద్ధి లేదా? చిన్న పోరగాళ్ళు, వాళ్ళ దగ్గర పైసలు ఎక్కడియే? చెప్పి తినవా నువ్వు?
అరే
అబ్బో బాబా, 4 ప్లేట్ల పైసలు చిన్న పోరగాళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిస్తారు?
ఇద్దరు కాంతి
ఏడిస్తారు వాళ్ళు పెద్ద మనుషులైనా నా పని చేసి తీసుకురావడానికి? నీకు కొంచెమైనా సిగ్గులేదు ఎందుకు? వాళ్ళు ఎప్పుడు కట్టాలి పైసలన్నీ?
మళ్ళా రేపు అత్తరది.
అత్తరా ఇన్ని చేపలకు బొమ్మన్నా మంచిగుండు, ఈ నా పనేదో నేనే చేసుకుందును. నన్ను ముంచటానికే ఉన్నావు నువ్వైతే. మెల్లగా తప్పించుకొని పోతాను కదా, నేను అత్తపా మీ అవ్వ దగ్గరికి.
ఏం కాంతి మన పొరంలో ఇస్తారు, ఎందుకు అడుగుతున్నావు? 20 రూపాయలు ఇంటి దాకా పోతావా? బెరుతున్నావు పొరాలను.
ఒక్కటే 20, మనిషికి 20.
చేపలకైనా అయిపోయేలా ఏమో గిరాకులు ఏమన్నా లేదు. ఆ పిండి అంతా కలిపితే ఆ పిండి ఖరాబ్ కదా, ఆ మిరప బజ్జీలు ఉంటాయా? వాసన పడితే వస్తాయి, ఖరాబ్ అవుతాయి.
ఎందుకు పడితే మంది రారా చేసి పెట్టినాక?
ఆ పో ఊళ్ళే కూరలు అమ్మకొచ్చినట్టు ఆ మిరపకాయలు బజ్జీలు ఆలుగడ్డలను అమ్ముకరా పో.
నేనే ఊళ్ళోకి పోయి అమ్ముతా, ఏమున్నది? నీ లెక్క అనుకున్నావు చేపలు పట్టబోడు.
అరే తమ్ముడు బజ్జీలు ఉన్నాయా?
ఉన్నాయా అదా?
పర్సలు కట్టు.
ఎప్పుడు కట్టాలి?
ఓ 50 రూపాయలు కట్టు.
కడతా, పట్టుకో.
మంచిగా ఉన్నాయా?
ఏ జోర్దారు ఉన్నాయి.
మిర్చి పెట్టు. నేను ఎక్కువ ఎవరు తక్కువ పడుతుంది.
ఎత్త తీని ఎటు పోతున్నావు? కదా పోతున్నావా?
ఏ వృద్ధి ఎక్కచ్చిరి పిల్లలు ఇక అలా కొంచెం పోతున్నా.
అంతేనా?
మెల్లగా.
అప్పటికి కళ్ళు తాగుతాను. మంచిగా దారం.
ఓయ్ పైసలు ఇమ్మన్నావు? అక్క చుట్టమైతే లెక్క చుట్టమా? అడుగు.
ఏ గంట తినాలి పోరా.
ఏంద్రో నీ అవ్వ ఈ 50 రూపాయలకేమో బాగానే పడ్డాయి. ఇక వాటు నువ్వే తీసుకోరి. అర్ధ కిలో శనగపిండి కొంటుందిరా, నిన్ను మిరపకాయ బజ్జీలు అవుతాయి. పోయి తినిపోరి.
పుణ్యానికి వచ్చిన తినుడు బాగా అలవాటు అయింది. పోరగాళ్ళ పేరు చెప్పి పట్టుకొని పోడు తినుడు.
బాగానే ఉన్నారు నీళ్ళు కూడా. మనం దుకాణం మన వస్తానేమో మీరు బాగానే ఉన్నారు.
పట్టుకపోరా,
ఏ ఆగు,
వద్దు బా.
పట్టుకపోయో.
దూరపోళ్ళకి ఇచ్చినాయన్న అత్తయ్య కానీ దగ్గరున్న వాళ్ళకి అసలుకే రావు.
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావే? అరే మా సంత అన్నగాడే.
అయితే ఏంది అట్లని చెప్పి పుణ్యానికి ఇమ్మన్నావా?
ఎవరితో ఏం మాట్లాడేది తెలియదు కదా, అర్థం పదం లేదు కదా నీకు.
ఓయ్ నాకు బాగున్నది, బగ్గచ్చినాయి పైసలు.
మీరు ఏదో పొలం కాడికి వెళ్ళి ఇటు వచ్చిన బజ్జీలు కావాలన్నా పోరాలంటే ఓ మీరు భలే ఉన్నారా, 50 రూపాయలకు కొంచెం పడతారు.
కొంచెం అవుతారా ఇగో దాని దారా.
ఏమవుతుంది బా.
ఏమేమి టిఫిన్ ఉన్నాయి ఇక్కడ?
ఏ బజ్జీలు ఉంటాయి కావచ్చు. అయినా బజ్జీలు
ఏ ముఖం ఏడ పెడతాను పిల్లగా, ఏమన్నా అయితే ఏమన్నా బాధ్యత?
ఏంది గట్టిగా బెదిరిస్తున్నావు?
మరి నూనె పడదా మీద? ఇల్ల పెడతాడు తలకాయలు తీసుకొచ్చి నూనెలా
ఇట్లా ఇట్లా ఏం కావాలి చెప్పు, మేము మెత్త.
ఇలా భలే ఉన్నది పొద్దు పొద్దుగాలను.
20 రూపాయల పకోడీ, 20 రూపాయల బజ్జీలు.
ముందరాడు
అక్కడ కూర్చోపోరి.
గీడ కూర్చుంటాం.
ఇలా కూర్చుంటాం. ముందరాడు ఏడవుతుంది?
పైసలు తీసుకో ముదుగాలు, అసలే వీళ్ళు ఇచ్చే మొక్కలు తిరిగి కొడతలేవు.
మేము నీకు ఎట్లా ఆడుతున్నావు? నీకు పైసలు ఏం లెక్క ఆడుతున్నా? దింకపోతున్నావు లెక్కలైనా మేము.
మామయ్య ఆగు.
మరి ఏం మాట్లాడుతున్నారు?
ఏంది బెదిరిస్తానా? నువ్వు పైసలు కట్టక ఎన్ని రోజులు అవుతుంది? ఖాతా ఎంత అవుతుందో మత్తున్నదా నీకు? ఆయన నన్నా అని పిలవాలి, ఆయన ఉద్దరు ఖాతా పెట్టించుకొని పోవాలి. తిండి ఒక్కటే ఎరక, పైసలు కట్టుడు ఎరకలేదా మీకు?
అరే నువ్వు ఆగే అచ్చ గిరంగి మరగొడితే ఏంది నాకు అర్థం కాదు. ఇద్దరు కానీ ఏ కూర్చొని తిని పోర్రా, పోరి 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 గట్టి పడతాను పోరా, పట్టించుకోకూరు మీరు.
అందరూ నా లెక్క డ్రైవర్ పని చేసేవాళ్ళు కాదా కట్టిరా? అది కడితేనే కడతా పో. బాగా మాట్లాడుతురు, కొంచెం శాంతం ఉండాలి.
ఎన్ని రోజులని శాంతం పట్టమంటావు? ఇక శాంతం పట్టేది లేదు, ఇంటి దాకా వచ్చి అసలు చేసుడే.
పాలు పా కూర్చున్నా పా.
దందా పెట్టుకున్న వాళ్ళు కొద్దిగా శాంతం మాట్లాడితేనే
ఎన్ని రోజులు ఉంటాం శాంతంగా? శాంతం
ఏ మీరు పోరా పోరి.
గిరాకీ అవుతుంది. ఏ మామ తిన్నాక పైసలు
అల్లుడు పైసలు రేపు ఏం చేస్తారు? ఎగొట్టి పిక్కినా పా చక్క. గంత పెద్ద మాట అంటదా?
ఏమన్నా అయితే చూసుకొని తీ మామ, గిరాకీ బాగా అవుతుంది నీకు. 20 రూపాయలకు 3 బజ్జీలు ఎత్తురు, మళ్ళీ 4 బజ్జీలు ఎత్తురు. వీళ్ళకు బాగా అయిపోయింది, ఎదురుంగ దుకాణం పెట్టాలి.
నీళ్ళు తీసుకురా, పుత్తుక పడుతుంది.
ఏ ఎట్లా పైసలు ఇచ్చేటోళ్ళం కాదనే వీళ్ళు లేట్ చేస్తురు కా.
ఏ ఇగో.
ఇదే
అవునే, ఏ ఖాతా ఇచ్చేటోళ్ళం కాదని ఇట్లా నీళ్ళు లేట్ చేస్తున్నాం. ఇయ్యమా పైసలు?
అరే గట్టి అంటే అది కానీ మీరు తాగుర్రా నీళ్ళు.
ఎవరు నీళ్ళకి భయపడతావా?
మా పైసలు లేవుగా ఎట్లా?
కాకాలు నుంచి సెట్ చేస్తా. హలో, ఏమైంది? బండి పడదా? అవి నత్తున్నావు.
ఏమైంది మా?
బండి పడదా, తొందరగా పోవాలి.
పా పా పా.
పో, పైసలు అడుగు పో.
పైసలు
పైసలు ఇచ్చిపోరా, పైసలు పైసలు
అప్పటికితే పైసలు బండి పడది.
ఎప్పటికి పైసలు ఇచ్చడం కోరు. ఇంతకుముందు బజ్జీ ఏమంటే గారు మాడిపోయినా ఉప్పు లేదు.
ఏ అర్జెంట్ ఉంది ఆడ బండి పడ్డారు.
ఏ పైసలు ఫస్ట్ మీరు
ఉన్నాయి ఫోన్లు ఉన్నాయి మేము.
ఓ నల్లమొక్క పొడ, నేను ఏమన్నా బజ్జీలు ఇచ్చేటప్పుడే పైసలు తీసుకొని ఇమ్మని చెప్పిన, నా మాట విన్నావా?
ఆ ఫోన్ పే
అందరికి ఇట్లాంటి వాళ్ళే.
అగో
ఊరున్నా దూరం పోతా ఆరేవు నువ్వు ఎందుకు అవుతున్నావు?
ఊరోళ్ళు అయితే ఎన్నడియాలే.
ఇయ్యా ఇక ఇయ్యం అదిలు ఉన్నాయి.
అరే కొట్టరా ఫోన్ పే ఏమవుతుంది?
నాకు లేట్ అవుతుంది ఆడ. ఏ పాయమా
ఏ మీరు ఇయ్యంది పోలేదు, ఇటుకెళ్ళి చెప్తానా?
ఏం చేస్తారు దా.
ఏం చేస్తావంటే నడువురి.
ఏయ్ ఏ ఎత్తాడు నువ్వు?
ఏ
బరబర తిన్నావు, మాడిపోయింది అన్నావు, ఆడ ఉప్పు ఉంది అంటాడు. పైసలు అడిపోరు సపడక అవరా తిడుతుంది అయినా నన్ను. జలిగా అంటే అనుకోని పెడితే ముఖం ముఖం కర్రే కావాలి.
ఏ తిరుపతి ఆగే. అయ్యా తిరుపతి మీ మీద కత్తున్నదే. మేము లేదు మీకు దుకాణం నడే నడది. మేము చేయటం మీకు గిరాకీ అవుతుంది. మీరు ఇట్లా చేసిరనుకో పొద్దున ఇంకో దుకాణం పెడితే ఇక్కడ ఎదురుగా చెప్తున్నా. బాగా కథలు ఎత్తున్నాయి మీరు ఊకున్న కొద్దీ.
ఏంద్రా నువ్వు బెదిరిస్తే భయపడతాం అనుకుంటానవా? నువ్వు ముందుగా నా ఖాతా కట్టి ఏంటన్నా దుకాణం పెట్టుకో. ఏమో బెదిరిస్తాండు వచ్చి తిన్నది కాక.
చిన్నదే పెద్దలే నువ్వు ఆరుతులు అంటున్నావు నువ్వు. నీ 20 రూపాయలు బిసాబు ఎంతనే? 20 రూపాయలు కట్టపో, ఏం చేస్తాపో చేసుకోపో. అల్లుడు పోంబా.
అరే నువ్వేం మాట్లాడుతున్నావురా?
మరి
ఆరోగ్యం అంటున్నావు, ఎట్లా అనిపిస్తుంది నీకు అది?
చూసినావా ఆన అంటాండు.
నన్ను ఆరంటే లేదా?
20 రూపాయలు వాడిసిపోరా అనవు నిన్ను.
20 రూపాయలు బిసాబు కాదు పారేసుడు.
మరి చెయ్యి.
ఆరు అన్నట్టుగానే కడతలేను.
ఏ హోటల్ పెడతాం మేము,
ఆగురి, అంతరేషం ఉన్నోడి మరి పైసలు కట్టిపో. ఎందుకు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? దొంగ బాడుకావు, పొట్టు బాడుకావు. నీకు ఎట్లా కనబడతాను నేను? నీకు అక్కశైలం లేర్రా, చెడ్డ
నిన్ను మాట్లాడే
హోటల్ పెడతాం.
బాడుకావు.
హోటల్ వేసే చెప్తున్నా నాకు బీపీ అంటే.
లేచిపోతుంది ఉన్న పీక వీక పోనీ.
20 రూపాయలు ఏ సాత కాదు కానీ మాటలు మాట్లాడుతున్నారు.